హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. సో అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు, దసరా ఇంకా బతుకమ్మ పండగ. సో ఈరోజు మా ఇంట్లో అయితే బతుకమ్మ ఎలా ప్రిపేర్ చేస్తున్నా చూసేయండి. అండ్ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఫెస్టివల్ని.
చిప్పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు, పచ్చి పసుపు గొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచె.
అయితే బతుకమ్మ అయితే మా పిన్ని ఇంకా మా అమ్మ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు బతుకమ్మని. నేనైతే కిచెన్లోనే ఉంటాను. కిచెన్లో ఎందుకంటే రకరకాల వంటలన్నీ చేస్తాను అనమాట. సో ఎందుకంటే ఈ బతుకమ్మ మా ఇంటి దగ్గర అయితే ఎలా చేస్తారంటే, బతుకమ్మ ఏ ప్లేస్లో అయితే ఆడతారో అదే ప్లేస్లో అక్కడ నిమజ్జనం చేసేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వంటలు అయితే ప్రిపేర్ చేసుకొని తెచ్చుకుంటారు. అక్కడ అందరూ కలిసి మంచిగా ఎక్కడైతే బతుకమ్మ ఆడుకున్నారో అదే ప్లేస్లో తింటారనమాట అందరూ కలిసి. సో ఈరోజు నేను ఏమేమి ప్రిపేర్ చేశానో అవన్నీ మా చెల్లె చెప్తుంది, వినండి.
చూడండి, మా ఇంట్లో స్పెషల్ పులిహోర,
చింతపండు పులిహోర,
చింతపండు పులిహోర, ఇది టమాటా చట్నీ. చూసిరా? అంత మంచిది చూసేది. దాని తర్వాత పాలకూర పప్పు మంచిగా చూసిరు. వద్దు, మంచిది పాలకూర. చూసినా? అది అన్నం, వైట్ రైస్, పులిహోర,
వైట్ రైస్,
నిమ్మకాయ పులిహోర,
నిమ్మకాయ పులిహోర. చూసిరా ఫ్రెండ్స్?
మలీదా,
మలిదా,
మలీదా లడ్డులు,
మలిదా లడ్డు,
ఒక్క చపాతి.
సో ఇది మా ఇంట్లో ఈరోజు స్పెషల్. ఇంకా బతుకమ్మ అంతా ప్రిపేర్ అయిపోయింది, రెడీ కూడా అయిపోయినాం.
చూడండి.
ఇంకా బతుకమ్మని తీసుకొని మంచిగా ఎక్కడైతే ఆడతారో ఆ ప్లేస్కి వెళ్ళి ఆడుకోవాలి, అంతే. తర్వాత నిమజ్జనం. Bye bye. మా బతుకమ్మ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.